హాయ్ ఫ్రెండ్స్, మన వలస జలపాతం నుంచి స్టార్ట్ అయ్యాక మన ప్రయాణం అంతా ఇలా వాగు పక్క నుంచి జరిగిందండి. ఇంచుమించుగా ఒక 15 కిలోమీటర్లు ఇలా వాగు పక్కనే వెళ్ళాల్సి వచ్చింది మనం. ఇక్కడ నుంచి ఒక 1.5-2 కిలోమీటర్స్ వెళ్ళాక రోడ్డు ఎండ్ అయిపోయిందండి. ఒకసారి రోడ్డు అటుపక్క నుంచి ఇటువైపుకి రావాలంటే ఎటువంటి బ్రిడ్జెస్ కానీ ఎటువంటి మార్గం లేదు. ఇలా వాటర్లోంచి దాటుకుని రావాల్సి వచ్చిందండి మేము. కానీ ఈ థ్రిల్లింగ్ అయితే భలే ఉందండి. చూస్తున్నారు కదా ఎలా వస్తున్నానో. ఈ బైక్ మీద ఈ వాగు ఇప్పుడు కాలు కింద పెట్టకుండా దాటదాం కదని ట్రై చేశాను నేను. దాటేటప్పుడు అయితే చాలా బాగా అనిపించింది నాకు. మ్యాక్సిమం వాగంతా కాలు కింద పెట్టకుండానే వచ్చాను. లాస్ట్లో మాత్రం స్కిప్ అయింది, కొంచెం కాలు కింద పెట్టాల్సి వచ్చింది. కానీ భలే అనిపించిందండి నాకు ఈ ఎక్స్పీరియన్స్. ఇక్కడ నుంచి అంతా కూడా అండి రెండు కొండల మధ్యలోంచే వాగు సాగింది. రెండు కొండలు కూడా మంచి హైట్లోకి వెళ్ళిపోయి వాగు మాత్రం కిందకి వెళ్ళిపోయింది. కానీ చూడడానికి చాలా బాగుంది ఇది. కానీ మాకు టైం అయిపోతున్నందున మేము ఎక్కువగా ఎక్కడ ఆగలేకపోయాం. చీకటి పడిపోతే ఈ రోడ్లోంచి బయటకు రావడం కష్టం అని ఇక్కడ లోకల్ వాళ్ళు చెప్పారు. కాబట్టి మేము ఎక్కడ ఆగలేదు ఎక్కువగా. కానీ ఈ రెండు కొండల మధ్యలో లైవ్గా చూస్తే మాత్రం చాలా బాగుందండి. కానీ ఒక దగ్గర ఆగి లోపలికైతే వెళ్ళామండి, ఎలా ఉందా ఏంటా అని. కొండ హైట్ తగ్గింది కొంచెం. ఇక్కడ కొండ హైట్ తగ్గాక కొంచెం దిగడానికి బాగుందని కదా అని వాగులోకి అయితే దిగాను నేను. మీరు కూడా చూడొచ్చండి ఈ వాగుని. ఈ వాగు స్పెషల్ ఏంటంటే అటువైపు కూడా పెద్ద కొండ ఉందండి, ఇటువైపు కూడా కొండే. ఆ రెండు కొండల మధ్యలోంచి ఈ వాగు వెళ్తుంది. చూడడానికి చాలా సైలెంట్గా అనిపించిందండి. నేను వాగు దాటి అటువైపుకి అయితే వెళ్ళాను. మంచి ఫీల్ అయితే ఉందండి.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మడు వాగు వస్తుందో తెలుస్తుంది, వాగు అమ్మడు మేము వస్తున్నామో మాకు తెలియట్లేదు. మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి వాగు మాతో పాటు వచ్చేస్తుంది. నేను జాగ్రత్తగా రాజమండ్రి తీసుకొచ్చేస్తాను, కష్టమైనా సరే.
మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అంతా కూడా పుష్ప షూటింగ్ జరిగిన ప్లేస్ అండి. పుష్ప సినిమాలో అల్లు అర్జున్ స్టార్టింగ్లో దొంగలు కొట్టే లారీ ఎక్కిస్తాడు కదా, ఆ సీన్లన్నీ ఈ స్పాట్లోనే షూట్ చేశారంట. లారీ షూటింగ్ అంతా కూడా ఈ సరౌండింగ్లోనే జరిగిందని చెప్పారండి ఇక్కడ వాళ్ళు నాకు. కింద కాలువ దాటుకుని వస్తాడు కదా, మీకు కనిపిస్తుందో లేదో మరి, ఆ కాలువ దాటి దొంగ ఎక్కిస్తాడు కదా, ఆ సీన్లన్నీ కూడా ఇక్కడ షూట్ చేశారండి.
హాయ్ అండి, మనం ఇప్పుడు రంపచోడవరం మండలంలోని పుష్ప షూటింగ్ జరిగిన ప్రదేశంలో ఉన్నామండి. పుష్ప షూటింగ్ ఈ సరౌండింగ్లోనే జరిగిందని ఇక్కడ ప్రజలు మనకు చెప్పారు.
చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ రాళ్ళు వాగు. ప్రస్తుతం అన్సీజన్ కాబట్టి వర్షాలు ఏం పెద్దగా లేవు కాబట్టి కొంచెం వాగులో నీరు తక్కువగా ఉంది. కానీ మంచి వర్షాకాలంలో వస్తే మాత్రం ఈ వాగంతా వాటర్తో నిండిపోయి ఉంటుంది.
ఇంత ఎండాకాలం కూడా ఈ వాటర్ చాలా చల్లగా ఉందండి. ఫ్రిడ్జ్లో వాటర్ లాగా చాలా చల్లగా ఉంది. చాలా
అంటే రంపచోడవరం దగ్గర పందిరిమామిడి నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ స్పాట్, అంతే, అది దూరం కూడా కాదు. ఇదంటే ఎవరికి తెలియదు ఇలాంటి ప్లేస్లు. మెయిన్ ఏంటంటే మారేడుమిల్లి పక్కన మన జలతరంగిణి, అమృతధార, మా మారేడుమిల్లి పైన ఉన్న వ్యూ పాయింట్స్ ఎక్కువగా ఇవే చూపిస్తారు. కానీ ఇలాంటి పక్కకి agency main road, agency main road పక్కకి వచ్చి ఇలాంటి స్పాట్స్ అనేది ఎవరు ఎక్స్ప్లోర్ చేయలేదండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు. ఏంటంటే అందరూ వచ్చేది టూరిస్టులు, లోకల్ వాళ్ళు ఎవరు కారు, ఎక్కడి నుంచి వస్తారు, ఎప్పుడో సంవత్సరానికి వస్తారు, ఏవో అలా వెళ్తారు, మారేడుమిల్లి అవి ఇవి చూస్తారు, వెళ్ళిపోతారు అంతే. అంతేకాని ఇలాంటి బ్యూటిఫుల్ స్పాట్స్ అయితే ఇప్పుడు వచ్చి ఎవరు చూపించలేదండి. నాకు తెలిసి నేనే చూపిస్తున్నాను అనుకుంటున్నాను. మరి చూడడానికి చాలా అందంగా ఉందండి. చెట్లు, పెద్ద చెట్లు, వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. వర్షం వచ్చినప్పుడు, పూర్తిగా వర్షాలు పడినప్పుడు ఈ లొకేషన్ ఒక అందం బయటపడుతుందండి నిజంగా. మీరు వర్షం వచ్చిందంటే మీరు చూసుకోవచ్చు, అక్కడి వరకు కూడా వాటర్ వెళ్ళిపోతుంది, మొత్తం ఇదంతా వాటర్తోనే నిండిపోయి ఉంటుంది నిజంగా. రాజమండ్రి సరౌండింగ్లో ఎవరైనా ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా ఈ స్పాట్కి మీరు ఫ్యామిలీతో పాటు రావచ్చండి. ఫ్రెండ్స్తోనే కాదు, ఫ్రెండ్స్తో వస్తే ఇంకా ఎంజాయ్మెంట్ వేరేగా ఉంటుంది, వేరేగా ఉంటుంది. ఫ్యామిలీతో వస్తే మాత్రం, పిల్లలు ఉంటే మాత్రం ఆ పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. నిజంగా చాలా అందంగా ఉంది ఇది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంతకు ముందు నేను వచ్చాను కానీ నాకు అది ఇప్పుడు కనబడినంత అందంగా అప్పుడు కనిపించలేదు, మరి ఎందుకో తెలియదు కానీ.
సరే అండి, మరి ఈ వీడియో ఇంతటితో సమాప్తం. ఉంటా మరి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టాల్సిందిగా కోరుతున్నానండి. సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటా మరి. జై హింద్.